శివ, నన్ను ఎవరైనా దేశం కోసం ప్రాణం ఇస్తావా, భార్య కోసం ప్రాణం ఇస్తావా అని అడిగితే నేను నా భార్య కోసమే ప్రాణం ఇస్తానంటాను. ఎందుకంటే కట్టుకున్న భార్యని ప్రేమించలేని వాడు దేశాన్ని ఎలా ప్రేమించగలడు? ఏమంటావు?
పప్పు బాగుంది, ఇంకొంచెం వేసుకో సత్య.
వద్దు జనని, ప్లీజ్.
పర్వాలే. అయ్యో, I'm so sorry, I'm sorry, sorry Satya,
It's okay, it's okay.
ఏంటమ్మా జనని ఇది, కాస్త చూసి వేయొచ్చు కదా.
సారీ సత్య.
పర్వాలేదండి.
అవును శివ, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Arranged marriage uncle.
I see.
Shiva, పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించారా?
ఇప్పుడు కూడా నిన్నే ప్రేమిస్తున్నాను. ప్రేమించాను. నాకు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా పక్కింట్లో లక్ష్మి అని ఒక ఆవిడ ఉండేది. పావడా పైకి పట్టుకుని తొక్కుడు బిళ్ళాడుతుంటే చాలా అందంగా ఉండేది. పెళ్ళంటూ చేసుకుంటే లక్ష్మి అక్కనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అది నా మొదటి ప్రేమ. నేను 10th class చదివేటప్పుడు మా మ్యాథ్స్ టీచర్ స్టెల్లా అంటే నాకు చాలా ఇష్టం. తను ఎంతగా ప్రేమించానంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి మా ఇద్దరికి పెళ్లి చేసేయమని అడిగాను.
ఎవరిని?
వాళ్ళ ఆయన్ని.
హే, ఇక ఆపు నీ ప్రేమ కథల కహానీలు.
నిజమండి. అంతెందుకు, పెళ్లికి ముందు బస్ స్టాప్లో ఒక అమ్మాయిని చూశాను. తన కోసం చాలా రోజులు తిరిగాను. తనకు నచ్చిందేంటో నచ్చిందేంటో అన్నీ తెలుసుకున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకోవాలనుకున్నాను. కానీ ఈలోగా మా నాన్న సత్యం చూసి తనతో పెళ్లి చేసేసాడు.
భలే స్టోరీలు చెప్తారండి మీరు. పక్కింటి అమ్మాయిని, స్కూల్లో టీచర్ని, బస్ స్టాప్లో అమ్మాయిని ప్రేమించని వాళ్ళు ఎవరుంటారు? అయినా భార్య ముందే ఇంత ఫ్రాంక్గా మాట్లాడే హస్బెండ్ దొరకడం you so lucky సత్య. ఏమంటావు?
ఏమా జనని, ఇన్నాళ్ళు ఉద్యోగం పేరు చెప్పి ఆ ఊరు ఈ ఊరు తిరిగావు, ఇక హైదరాబాద్ వదిలి రావని నాకు బాగా అర్థమైంది. ఏంటి శివ, నేను చెప్పింది నిజమేనా? ఏమంటావు? ఏమో యాదగిరి, మిలిటరీ బాటిల్ ఒకటి అమ్మాయికి ఇచ్చాను, ఎంజాయ్ చేసుకో.
సార్.
సత్య, ఇంట్లో అందరినీ అడిగానని చెప్పమ్మా.
అలాగేనండి.
శివ, ఇలా రా. నువ్వు ప్రేమించిన ముగ్గురు గురించి చెప్పావు, కానీ నిన్నొకరు ప్రేమిస్తున్నారని నీకు తెలుసా? అవును శివ, మా జనని నిన్ను లవ్ చేస్తుంది అనిపిస్తుంది. ఏంటలా ఆలోచిస్తున్నావు? బోర్డర్ల శత్రువుల కదలిక కనిపెట్టేవాడిని కన్న కూతురు మనసేంటో కనిపెట్టలేనా? ఎలా కనిపెట్టానా అనుకుంటున్నావా? నీ భార్య సత్యని చూస్తున్నప్పుడు జనని కలలో ఈర్ష్య కనిపించింది. నీతో మాట్లాడుతూ మమ్మల్ని చూస్తున్నప్పుడు తన కళ్ళలో భయం కనిపించింది. నిన్నే చూస్తున్నప్పుడు తన కళ్ళలో ప్రేమ కనిపించింది. ఆడవాళ్ల కళ్ళు వాళ్ళ మనసును చూపించే అద్దాలు. ఏమంటావు?
శివ, నీకు మాట చెప్పనా? నువ్వు నాకు బాగా నచ్చావు. నువ్వే నా అల్లుడివి. నీకు పెళ్లి కాకపోయి ఉంటే ఏమంటావు?
నాకు ఇంకా పెళ్లి కాకపోయి ఉంటే నేనే తన అల్లుణ్ణి అన్నాడ్రా.
ఆ మిలిటరీ మ్యాన్ చాలా జెంటిల్మెన్లా ఉన్నాడు రా.
మా అమ్మా నాన్న, మీరు, మా మామ, నేను పెళ్లి చేసుకున్న సత్య, ప్రేమించిన జనని అందరూ మంచివాళ్లేరా.
ఇంతమంది మంచోళ్ళ మధ్య ఉంటే సంతోషమే కదరా.
ఇప్పుడు ఆ సంతోషం ఎవరికైనా ఇద్దరా ప్రశ్న. అందరూ సంతోషంగా ఉన్నారనుకో నేను సంతోషంగా ఉండలేను, నేను సంతోషంగా ఉన్నానుకో అందరూ సంతోషంగా ఉండలేరు. కొన్ని జీవితాలు అంతేరా.
కానీ వాడు చెప్పిన దాంట్లో కూడా ఎంతో కొంత.
అది కాదురా, ఈ లవ్ మ్యారేజెస్ అంటేనే ప్రాబ్లం రా. మనం సంతోషంగా ఉండలేం, అవతల సంతోష పెట్టలేం.
శివగాడు చేసుకున్న లవ్ మ్యారేజ్ కాదురా, it's coincident. అంత మాత్రం లవ్ మ్యారేజ్ తప్పనకూడదు. నువ్వేంట్రా తెగ ఆలోచిస్తున్నావు?
మ్యారేజ్ అంటేనే ప్రాబ్లం రా. దాన్ని మీరు లొకేట్ చేశారు, నేను వికెట్ చేయడం కోసం ఆలోచిస్తున్నాను. హలో జనని గారు, నా పేరు గిరి. ఎదురు ప్లాట్లో ఉంటున్న శివ నేను బెస్ట్ ఫ్రెండ్స్. ఏంటి గిఫ్ట్ ప్యాకెట్తో వచ్చాయని చూస్తున్నారా? ఇది మీకోసమే. మిమ్మల్ని ప్రేమించిన శివ కొన్నాడు. ఇందులో మీకు నచ్చిన అన్నీ ఉన్నాయి. నెల రోజులు మీకు తెలియకుండా మీ వెంట తిరిగి మీ ఇష్టాలంటూ తెలుసుకొని అని కొని పెట్టుకున్నాడు. చూస్తారా? చూడండి, ఇదిగో బాగా చూడండి, ఇది చూడండి, ఇదిగో ఇది కూడా మీకోసమే చూడండి. నమ్మలేకపోతున్నారు కదూ, కానీ ఇది నిజం. మీరు అనుకున్నట్టు శివది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. శివ ప్రేమించింది మిమ్మల్ని, కానీ పెళ్లి చేసుకుంది మీలాగే ఉన్న సత్యాన్ని. ఆ విషయం వాడికి పెళ్లి రోజునే తెలిసింది. ప్రేమించిన మిమ్మల్ని మర్చిపోలేక, పెళ్లి చేసుకున్న సత్యతో కాపురం చేయలేక వాడు పిచ్చోడైపోతున్నాడు. వాడు ఇంకా మిమ్మల్నే ప్రేమిస్తున్నాడు. పెళ్ళైన తర్వాత కూడా ఎదురింటి అమ్మాయిలకి లైన్ వేసేవాళ్ళు ఈ దేశంలో ఎంతోమంది మగాళ్ళు ఉన్నారు. కానీ ప్రేమించిన అమ్మాయిని ఎదురింట్లో పెట్టుకొని ఏ మగాడు ప్రశాంతంగా బతకలేడు. ఎప్పటికైనా వాడు మిమ్మల్ని మర్చిపోయి వాడి భార్యతో సంతోషంగా ఉంటాడని చెప్పి మేమంతా ఎదురు చూస్తున్నాం. కానీ మిమ్మల్ని మర్చిపోవడానికి వీలు లేకుండా మీరే ఇక్కడికి వచ్చేసారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. మా కోసం కాదు, వాడి కోసం కాదు, అపశుభం తెలియని వాడి భార్య సత్య కోసం. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సత్య, ఈ చీర కట్టుకోవడం నా వల్లే కాదు, మీరు హెల్ప్ చేయాల్సిందే.
సత్య,
సత్య,
సారీ సిస్టర్, నేను ఆ అమ్మాయి అనుకుని నేను ఏదేదో వాగేశాను సిస్టర్. నేను చెప్పిందని నిజం కాదు.
ఏమైంది సత్య? సత్య,
Sister please, sister sister sister, నా మాట వినండి ప్లీజ్. ఏ నిజమైతే సత్యకి తెలియకూడదు అనుకున్నాను ఆ నిజమే నా నోటితో చెప్పించారు. చూడండి, మిమ్మల్ని ప్రేమించిన శివ అనుకున్నాడు. చూడండి, శివ సత్య సుఖంగా సంసారం చేసుకోవాలంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇక్కడి నుంచి కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. సిస్టర్ సిస్టర్, నేను చెప్పేది విను. సిస్టర్ ఆగు ప్లీజ్, ఇదిగో సిస్టర్ ఆగు, సిస్టర్ ప్లీజ్, సిస్టర్ సిస్టర్ ఆగండి, శివ వచ్చే వరకు.
ఇన్నాళ్ళు ఆయన నాకు దూరంగా ఉండటానికి వేరే ఏదో కారణం ఉందనుకున్నాను, కానీ నేనే కారణం అనుకోలేదు.
అందుకని ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారా?
భార్య కాపురం చేయాల్సింది భర్త ఇంట్లో కాదు, భర్త మనసులో. అదృష్టం నాకు లేదు.
సిస్టర్ సిస్టర్, అరే మావా, పెద్ద పొరపాటు జరిగిపోయిందిరా.
ఏంట్రా? ఏమైందిరా?
నువ్వు సత్య హ్యాపీగా ఉండాలంటే జనని ఇక్కడి నుంచి పంపించేయమని కరెక్ట్ అనుకొని నేను జనని ఫ్లాట్కి వెళ్ళాను రా.
వెళ్ళి
జనని అనుకొని సిస్టర్కి మ్యాటర్ మొత్తం చెప్పేశాను రా. అంతా విని సిస్టర్ ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది.
రేయ్, నీకు ఇంకేం పనిలేదా? నా ఫ్యామిలీ విషయాలు నీకెందుకురా?
సారీరా. వీడు కరెక్ట్గా సత్యతో కాపురం చేశాడు అనుకో, ఆయన ఓంపూరి. జనని కావాలనుకుంటే ఆయన అంబరీష్ పూరి.
అన్నా, అల్లుడు గారు వచ్చారు.
రా బాబు రా, కూర్చో.
ఏంటల్లుడు ఇప్పుడైనా రావడం? కూర్చోండి. సత్యని వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాను, ఏడుస్తూ కూర్చుందే గాని ఏం చెప్పట్లేదు. ఏం జరిగిందో చెప్పండి అల్లుడు గారు. చెప్పండి అల్లుడు గారు, ఏదైనా గొడవ జరిగిందా?
మామయ్య అది ఏంటంటే
ఏదైనా గొడవ జరిగితేనే పుట్టింటికి రావాలా? 20 సంవత్సరాలు ఇక్కడే ఉన్నదాన్ని 2 రోజులు ఉండడానికి రాకూడదా?
అది కాదమ్మా, కొత్త కాపురం కదా, అల్లుడికి నీకు మధ్య.
ఆయనకి నాకు మధ్య 1,90,000 ఉంటాయి. అవన్నీ మీకు చెప్పాలా? మా విషయంలో ఎవరి జోక్యం అవసరం లేదు.
ఈ ఆడవాళ్ళంతా ఇంతే అల్లుడు గారు. కాపురానికి వెళ్ళేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూనే సంతోషంగా వెళ్తారు. చిన్న గొడవ వస్తే చాలు, అదే కన్నీళ్లతో పుట్టింటికొస్తారు. మీ అత్తయ్య కూడా అంతే. సత్యకి నేను నచ్చే పంపిస్తాను.
ఓకే మావయ్య, వస్తాను.
చూడు బ్రదర్, ఈ బొమ్మ నీకు అమ్ముదామని రాలేదు, లైఫ్లో నువ్వు తీసుకుపోయే డెసిషన్ గురించి చెప్దామని వచ్చాను.
ఏంటది?
ఏ లేదు బ్రదర్, సింపుల్ పాయింట్. మనం ఒక కొత్త షర్ట్ కొన్నామనుకో, నచ్చకపోతే ఒక్కసారి కూడా వేసుకోం. అదే పాత షర్ట్ నచ్చిందనుకో, ఎన్నిసార్లైనా వేసుకుంటాం. ఆఫ్టర్ ఆల్ ఒక షర్ట్ గురించి మనం ఎంత ఆలోచిస్తున్నామంటే లైఫ్ గురించి ఎంత ఆలోచించాలో చెప్పు. ఇష్టం లేని అమ్మాయితో 60 సంవత్సరాలు జీవించడం కంటే ఇష్టం ఉన్న ప్రియురాలతో 6 రోజులు బతకడం బెటర్. వస్తాను బ్రదర్.
అన్నయ్య, బొమ్మలు ఇవ్వండి. ఇదిగోండి.
వద్దు brother, all the best, God bless you.
నేను మీలాంటి భార్య నవ్వాలంటే మీ భర్త లాంటి వారే నాకు భర్తగా రావాలి. హలో,
నేను సచిన్ మాట్లాడుతున్నాను.
చెప్పండి సత్య గారు.
మీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడండి.
ఆహా, ఇలా ఫోన్లో కాదు, పర్సనల్గా.
మీ ఇంటికి రమ్మంటారా?
వద్దండి, ఇంట్లో నాన్నగారు ఉన్నారు. నేను మీతో మాట్లాడే విషయం ఆయనకి తెలియకూడదు. ఇది మనిద్దరమే మాట్లాడుకొని నిర్ణయం తీసుకోవాల్సిన విషయం, అందుకే చెప్తున్నాను. హలో
హలో,
హలో,
చెప్పండి, ఎక్కడ కలుద్దాం?
మనిద్దరమే మాట్లాడుకుని నిర్ణయించుకోవాల్సిన విషయం అని చెప్పి మౌనంగా ఉన్నారేంటి సత్య?
ఆయనకి పెళ్లి కాకపోయి ఉంటే మీరు ఆయన్ని పెళ్లి చేసుకునేవాళ్లే కదా.
Of course.
ఇప్పుడు మాత్రం ఎందుకు చేసుకోకూడదు?
మీ భర్తని పెళ్లి చేసుకోమని ఎలా అడుగుతున్నారు సత్య?
ఆయన మీద ప్రేమతో. ఎప్పుడైతే మనం ఒకరిని ప్రేమిస్తామో మన సంతోషాన్ని మర్చిపోయి వారి గురించి ఆలోచించాలి. అలా ఆలోచించకపోతే అది నిజమైన ప్రేమ కాదు. జనని, మనిద్దరం రూపంలో ఒకేలా ఉన్నా ఆయన నాతో ఎందుకు అడ్జస్ట్ కాలేకపోతున్నారో నీకు తెలుసా? నీ దగ్గర ఆయన ప్రేమించిన మనసుంది, నా దగ్గర ఆయన కట్టిన తాళి మాత్రమే ఉంది.
సత్య, మీరు మీ వైపు నుంచి ఆలోచిస్తున్నారు, కానీ ఆయన మనసులో మీ మీద ప్రేమ ఉండి ఉండొచ్చు కదా.
లేదు జనని, మనిషి బాధని సంతోషాన్ని దాచుకోగలడేమో కానీ ప్రేమను దాచుకోలేడు. నాకాయన కళ్ళల్లో నా మీద సానుభూతి మాత్రమే కనిపిస్తోంది. ఇంతెందుకు, నిజంగా నా మీద ఆయనకి ప్రేమే ఉంటే మేమిద్దరం ఇంకా విడివిడిగానే ఎందుకుంటాం? ఒకటయ్యేవాళ్ళమే కదా.
సత్య, మరి ఈ డెసిషన్ తీసుకున్నందుకు మీరు భవిష్యత్తులో బాధపడకుండా ఉండగలరా?
ఆయన సంతోషంగా ఉంటారుగా.
బట్ సత్య, ఆయన మీ భర్త కదా.
నేను విడాకులిస్తే?
సరే, నేను ఆయనతో మాట్లాడతాను.
హలో.
హాయ్ శివ, నేను మీతో మాట్లాడాలి.
చెప్పండి.
సాంఘీ టెంపుల్కి వస్తారా?
అలాగే.
ఎక్కడికండి రివాల్వర్ తీసుకెళ్తున్నారు?
నా కూతురు సంతోషంగా లేనప్పుడు ఎవరూ సంతోషంగా ఉండటానికి వీల్లేదు. దానికి కారణమైన ఆ జననిని చంపటానికే.
వద్దండి, ఆగండి. అసలు జరిగిందంటే తెలుసుకోకుండా ఇదంతా ఎందుకండి?
ఓవే.
యాండి?
చూడండి శివ, నాకు తెలిసినంత వరకు మీకు జరిగిన పెళ్ళి ఒక యాక్సిడెంట్ కాదంటారా?
అవును,
మీరు నన్ను ప్రేమించింది నిజమే కదా?
సిన్సియర్గా ప్రేమించాను
హే శివ, నన్ను వెతుక్కుంటూ కేరళ దాకా వచ్చిన మీకు మీ ఎదురు ఫ్లాట్లోనే ఉంటున్న నాతో ఒక్కసారైనా మీ ప్రేమ గురించి చెప్పాలని అనిపించలేదా?
అనిపించింది.
శివ, ప్రేమించిన మనిషి దూరంగా ఉన్నా తట్టుకోవచ్చేమో గాని ఎదురుగా పెట్టుకుని బతకడం చాలా కష్టం కదూ?
అవును,
అందుకే శివ, మనిద్దరం పెళ్లి చేసుకుంటే బాగుంటుందనిపిస్తోంది. ఏమంటారు? ఏంటి ఆలోచిస్తున్నారు?
సత్య గురించి.
సత్య గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. తనకోకే, తనే నన్ను మీతో మాట్లాడేలా కన్విన్స్ చేసింది. ఏంటి శివ, ఏమైంది?
ఏం లేదండి, తనేమో నేను ప్రేమించిన అమ్మాయి కోసం భర్తనే త్యాగం చేయడానికి సిద్ధపడింది. మీరేమో ఇంకొకరి భర్తనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజమైన ప్రేమ అంటారా అని.
మీరు ప్రేమించింది నన్నేగా?
ప్రేమించాను ఒకప్పుడు.
అయితే ఇప్పుడు?
నేను ప్రేమించిందే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని. ఆ పెళ్ళి అయిపోయాక ఎలా ప్రేమించగలను?
అంటే పెళ్ళైపోయింది కాబట్టి ప్రేమించకూడదనుకుంటున్నారా?
ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, ప్రేమించకుండా పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకున్నాక భార్యను ప్రేమించాలని తెలుసుకున్నాను.
ఆహా, ఎప్పటి నుంచి మీ భార్య మీద మీకు ప్రేమ మొదలైందో?
ఈ మధ్యనే 21 సంవత్సరాలు పెరిగిన తన అమ్మా నాన్న దగ్గర 2 నెలల క్రితం పెళ్లి చేసుకున్న నన్ను వెనకేసుకొస్తూ, నాకు నా భర్తకు 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, మధ్యలో కలగజేసుకోవటానికి మీరెవరైనా నిలదీసి చూడండి. అప్పుడు మొదలైందండి తన మీద నా ప్రేమ. ప్రేమించి వదిలేస్తే లవ్ ఫెయిల్యూర్, పెళ్లి చేసుకుని వదిలేస్తే లైఫే ఫెయిల్యూర్. తన జీవితం ఏమైపోయినా పర్వాలేదు, తన భర్త సంతోషం ముఖ్యం అనుకుంది. అప్పుడు తన మీద నా ప్రేమ రెట్టింపైందండి.
అంటే నన్ను మర్చిపోయి మీ భార్యతో మీరు సంతోషంగా ఉండగలరా?
ఎందుకుండలేనండి? ఇవాళ హాయిగా కాపురం చేసుకుంటున్న ఎంతోమంది భార్యాభర్తలు పెళ్లికి ముందు ఎప్పుడోకప్పుడు ప్రేమలో పడే ఉంటారు. వాళ్ళంతా సంతోషంగా ఉండలేదా? నేను కూడా అంతే.
ఇంత జరిగా కూడా మీ భార్య మిమ్మల్ని ప్రేమిస్తుందని అనుకుంటున్నారా?
తప్పకుండా. భర్తకు ఎటువంటి చెడు అలవాట్లున్నా ఏ భార్య అయినా క్షమిస్తుంది. కానీ తన భర్త ఇంకొకరిని ప్రేమిస్తున్నారని తెలిస్తే ఏ భార్య తట్టుకోలేదు. కానీ నా సత్య నా సంతోషం కోసం, నా ఆనందం కోసం తన స్థానాన్ని వదులుకోవటానికి సిద్ధపడింది. She is great.
అంతెందుకు, తినే తిండి దగ్గర నుంచి చూసే ఛానల్ వరకు ప్రతి విషయంలో నా కోసం త్యాగం చేసింది. కానీ నేనే ఒక్కటి చేయలేదు. అలాంటి మంచి మనసు కోసం నేనెందుకండి నా ప్రేమను వదులుకోకూడదు? అలా వదులుకున్నానని తెలిస్తే తను చాలా సంతోషపడుతుంది. ఆ సంతోషాన్ని తన ముఖంలో చూడాలనుకుంటున్నాను. గమ్మత్తు ఏంటంటే తను నాకు దగ్గర అవ్వాలనుకున్నప్పుడు నేను దూరంగా వెళ్ళిపోయాను. నేను తనకు దగ్గర అవ్వాలనుకుంటున్నప్పుడు తను నాకు దూరంగా వెళ్ళిపోతుంది. పర్వాలేదు, నా సత్య కోసం, నా భార్య కోసం ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని జన్మలైనా వెయిట్ చేస్తాను, వెయిట్ చేస్తాను. జన్ని, ఏంటిది?
నేను జన్ని కాదండి, సత్య, మీ సత్య.
నేను ప్రూవ్ చేస్తానని చెప్పాను కదా సత్య, మీ భర్త మిమ్మల్ని లవ్ చేస్తున్నారని. ఇప్పుడేమంటారు? సత్య, నీ భర్త లాంటి భర్తని కావాలని కోరుకున్నానే గాని నీ భర్తని కాదు.
భగవాన్.
Best of luck.